శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీకి పాల్పడిన నిందితులకు శిక్షలు విధించాలని ర్యాలీ చేపట్టారు Janasena నాయకులు. సిట్ పేరిట క్లీన్ చీట్ వచ్చిందంటూ అబద్దాల ప్రచారం చేస్తున్న కల్తీ గ్యాంగుకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరారు ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు. కల్తీ నెయ్యికి పాల్పడిన YCP నాయకులకు త్వరగా శిక్ష పడేలా చూడాలని వెంకటేశ్వర స్వామిని కోరుకున్నట్లు చెప్పారు. అంతకుముందు హరే రామ హరే కృష్ణ ఆలయం నుంచి గరుడ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అలిపిరి శ్రీవారి పాదాల మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు డాక్టర్ pasupuletihariprasad తదితరులు పాల్గొన్నారు.
నెయ్యి అన్నప్రసాదాలకు, లడ్డూ ప్రసాదాలకు కల్తీ నెయ్యి వాడారు. అది స్వయంగా ఎన్డీడీబీ, సిట్ రెండు తేల్చింది కల్తీ జరిగిందని. ఒక పక్క వైవి సుబ్బారెడ్డి కల్తీ జరిగిందని ఒప్పుకోవడం జరిగింది. ఇంకొక పక్క ఇంకొక చైర్మన్గా మన తిరుపతి పెద్ద మనిషి, తిరుపతి ఎమ్మెల్యే, తిరుపతి భూమన కరు మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి బేరీజ్ వేసి ఒక చైర్మన్ ఏమో ఇటు చెప్తున్నాడు, ఇంకో చైర్మన్ ఇటు చెప్తున్నాడు, ఇది జరిగింది జరగలేదనేసి దీన్ని ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజం చేయాలనేసి చూస్తున్నారనేసి క్లియర్గా చెప్పాను.
కల్తీ నెయ్యిని వాడిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే చైర్మన్లుగా ఉన్నారో, ఎవరైతే అప్పుడు ఈఓలుగా ఉన్నారో వారందరినీ కూడా శిక్షించాలి. ఆ దేవదేవుడు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేలాగా చేయాలి అనే ఆలోచనతో ఒక Janasena వీర మహిళలు నాయకులే కాకుండా ప్రజలందరితో కలిసి అందరూ వెళ్ళి స్వామివారి అలిపిరిలో టెంకాయలు కొట్టి ఖచ్చితంగా ఈ దోషులను శిక్షించాలి అని ఒక క్యాలెండర్ పెడితే, పర్పస్ దాన్ని పెట్టుకొని అలా చేస్తే నిన్న అన్ని మీడియా అన్ని పేపర్లు కూడా ఈరోజు ఏదైతే మనం చేశామో అక్కడ ఏదైతే రిపోర్ట్లో ఎన్డీడీబీ సిట్లో కల్తీ జరిగిందని వచ్చి తెలిసి తెలిపి తెలిపితే అది ఒప్పుకున్న వైవి సుబ్బారెడ్డి.